అనుకోండి, రెండు జనసేనకి ఇచ్చి ఎనిమిది తెలుగుదేశం పోటీ చేయబోతుంది.
హ్మ్. ఇప్పుడు చైతన్య లాంటి వాళ్ళు జాయిన్ జాయిన్ అవ్వడం.
మీరు వెరీ సింపుల్ లాజిక్ అండి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తులో భారతీయ జనతా పార్టీ ఓట్లన్నీ తెలుగుదేశానికి కన్వర్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు తెలుగుదేశం పొత్తులో కమ్యూనిస్టుల ఓట్లు తెలుగుదేశానికి కన్వర్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పొత్తుల్లో కూడా తెలుగుదేశం ఓట్లు వీళ్ళకి కన్వర్ట్ కాలే.
హ్మ్. హ్మ్.
Telugu Desam voter strong only for their party.
హ్మ్.
ఇటు వీళ్ళ పార్టీ వాళ్ళు అటు కన్వర్ట్ అయ్యారు.
హ్మ్.
రేపు జనసేన ఓటర్ కూడా తెలుగుదేశానికి కన్వర్ట్ అవుతాడు, కానీ తెలుగుదేశం ఓటర్ జనసేనకి కన్వర్ట్ కాడు.
హ్మ్. హ్మ్. అవును.
Simple logic.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ గెలిస్తే తన ఓట్ల మీద తను గెలవాల్సిందే కానీ తెలుగుదేశం ఓట్ల వల్ల కాదు.
హ్మ్.
ఇప్పటిదాకా మీరు ఇన్నేళ్లలో తెలుగుదేశం పార్టీతో పొత్తులో చూస్తే అదే ప్రధానమైనటువంటి అంశం.
హ్మ్. హ్మ్. అవును. లోకేష్ ఇ- ఇస్తున్న మెసేజ్, ఈ ఈ రకమైన సంకేతాలు జనసేన నాయకుల్ని అయోమయంలో పడేస్తున్నాయా? జనసేనలో కొంతమంది కార్యకర్తలు రేపొద్దున పార్టీ వదిలి వెళ్ళిపోయేలా చేస్తాయా?
నేను చెప్పాను కదా, కార్యకర్త పవన్ కళ్యాణ్ ఆత్మతో పనిచేసే కార్యకర్తకి ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. అంటే అందరూ అందరూ అలా ఉంటారా?
మిగతా మరి లేకపోతే వద్దన్నారు కదా, వాళ్ళు వైసీపీ కోవర్ట్లు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది రైట్ అనకపోతే వాడు వైసీపీ కోవర్ట్.
హ్మ్. హ్మ్.
jagan నుంచి పేటీఎంలోనో గూగుల్ పేలోనో డబ్బులు వస్తుంటాయి, ఐదు రూపాయల కోసం వాడు కక్కుర్తిపడి పవన్ కళ్యాణ్ని అంటున్నట్టు, లేదా కాపు.
హ్మ్. హ్మ్. హ్మ్.